మంచి విద్యను అభ్యసించుట ద్వారా ఉన్నత శిఖరాలను చేరేందుకు విద్యార్థులు కృషి చేయాలని, అసాంఘిక కార్యకలాపాలకు బానిసలు కాకుండా చదువు కోసం మాత్రమే కళాశాలకు రావాలని జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ పేర్కొన్నారు. సామర్లకోట జూనియర్ కళాశాలలో శనివారం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన జరిగిన మధ్యాహ్న భోజన పథకం ప్రారంభ సభలో కలెక్టర్ మాట్లాడారు. సామర్లకోట జూనియర్ కళాశాలలో గంజాయి విచ్చలవిడిగా ఉన్నట్లు ఆరోపణలు వినిపించడం సిగ్గుచేటంటూ కలెక్టర్ అన్నారు. మంచి విషయాల పట్ల అవగాహన కలిగి ఉంటూ ఆటపాటలు, చదువు కోసం మాత్రమే కళాశాలలో ఉండాలని కలెక్టర్ మోహన్ కోరారు. గంజాయి ఇతర వ్యవహారాల్లో ప్రమేయం ఉంటే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. కొందరు పనికిమాలిన విద్యార్థుల బ్యాచ్ కారణంగా మంచి విద్యార్థులు కూడా చెడిపోయే ప్రమాదం ఉందని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని కోరారు. గంజాయి కార్యకలాపాల్లో ఉండే విద్యార్థులను కళాశాల నుండి తొలగించడం జరుగుతుందని హెచ్చరించారు.
ఎడ్యుకేషన్లో ఎస్పెషల్లీ మన జిల్లాలో మరి ఆ ఎగ్జామ్ ఒకటి ఎలా ఉండిందో లేకపోతే అన్ని ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియాలి. ఇంకా నెక్స్ట్ వీక్, నెక్స్ట్ మంత్ మళ్ళీ నేను పిలుస్తాను. బట్ ఆ ఫార్మేటివ్ టెస్ట్ 3 2 అమ్మా మన రోజు మాట్లాడు క్వార్టర్లీ కదా. సో ఆ క్వార్టర్లీ టెస్ట్ చూసినప్పుడు one of the worst districts in the entire state. General ఏమనుకుంటాం మనం, ట్రైబల్స్ ఉంటారు కాబట్టి అల్లూరి సీతారామరాజు జిల్లానో లేకపోతే ఇంకోటి ఏదో మన్యమో ఇలాంటి అనుకుంటాం. Worst district in the entire state is Kakinada when it comes to results. So at least ఆ ఫార్మేటివ్ ఎగ్జామ్, ఆ క్వార్టర్లీ ఎగ్జామ్లో. సో అతి ముఖ్యమైన కారణం నాకు చెప్పింది ఏంటంటే స్టూడెంట్స్ రావట్లేదు, వచ్చిన తర్వాత మార్నింగ్ అటెండెన్స్ వేసిన తర్వాత మధ్యాహ్నం పూట వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, అవన్నీ తెలుసుకునే అవకాశం లేక కొంచెం తగ్గిపోయింది బాగా పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ అనేది ఆ రోజు నాకు అర్థమైంది. సో అలాంటి పరిస్థితులు ప్రతి స్కూల్లోనూ ఉంటాయి, ప్రతి కాలేజ్లోనూ ఉంటాయి. కాబట్టి ఈ మధ్యాహ్న భోజనం పథకం స్టార్ట్ చేయడానికి అతి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అలాంటి పిల్లలకు స్కూల్లో అదే కాలేజ్లో ఉంచడానికి మధ్యాహ్నం పౌష్టికమైన ఆహారం ఇవ్వటంతో అట్లీస్ట్ వాళ్ళు ఇంకొక 4-5 గంటలు నెక్స్ట్ అంటే 9 గంటలకు స్టార్ట్ అయితే కాలేజ్ 5 గంటల దాకా, ఇంకేదైనా చదువుకున్న 5, 5:30, 6 దాకా కాలేజ్లో ఉండాలి. టీచర్స్ పర్యవేక్షణలో వాళ్ళు చదవాలి, పర్సంటేజ్లు బాగా రావాలి, తర్వాత ఎమ్మెల్యే గారు అన్నట్లు కొంత ఉన్నత విద్యకి వెళ్ళగలగాలి. సో ఆ ఉద్దేశంలో అతి ముఖ్యమైన స్టెప్ తీసుకోవడం జరిగింది ఇవాళ ఈ మధ్యాహ్న భోజన పథకం కాలేజీలు కూడా ఎక్స్టెండ్ చేయడం. ఆల్రెడీ డొక్కా సీతమ్మ గారి గురించి, తర్వాత ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రోద్బలంతో చాలా స్కూల్స్లో లాస్ట్ మంత్ ఇలాగా ఒక పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టడం, అక్కడ మిడ్ డే మీల్ గురించి, తర్వాత అక్కడ మధ్యాహ్న భోజన పథకం గురించి, రకరకాల యాక్టివిటీస్ గురించి మాట్లాడడం జరిగింది. అలాగే జనరల్గా మనకి రెగ్యులర్గా మీడియాలో కానీ తర్వాత రెగ్యులర్గా మేము రివ్యూ చేసేటప్పుడు కూడా స్కూల్స్ తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ మీద ఉన్నంత ఫోకస్ కాలేజ్ మీద పెట్టడం జరగట్లేదు. అది రెగ్యులర్గా మేము ఇన్వాల్వ్ అవ్వడానికి ఇక్కడ ఒక డివిఓ స్థాయిలో ఆఫీసర్ ఉన్నప్పటికీ బట్ రెగ్యులర్గా స్కూల్స్ మీద జరుగుతున్న కంటిన్యూస్ ఫోకస్ కానీ, ఆ ప్రోగ్రామ్స్ మీద ఎడ్యుకేషన్లో ఉన్న ఏదైనా మార్క్స్ గురించి కానీ, తర్వాత ఏదైనా ఫెసిలిటీస్ గురించి ఉన్నంత రెగ్యులర్ రివ్యూస్ కానీ తర్వాత వాటికి సంబంధించిన ఆ ఫెసిలిటీస్ కొంత కాలేజ్ లెవెల్లో మిస్ అయిన మాట వాస్తవం. దాన్ని లాస్ట్ 6 మంత్స్లో కొన్ని ప్రోగ్రామ్స్ కొన్ని మనకు తెలుసున్నవి ఉన్నాయి, కొన్ని మీకు తెలియనివి ఉన్నాయి. సో ఈ సందర్భంగా అందరికీ తెలియసేటట్లు ఒక 2 నిమిషాలు I just want to understand, అంటే అందరికీ చెప్పడానికి నేను ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటున్నాను. ఒకటి, అందరు గమనించే ఉంటారు, ఆల్మోస్ట్ సెప్టెంబర్ 20th నుంచి పని గంటలు పెంచడం. జూనియర్ కళాశాల జనరల్లీ 9:30 to 4 ఉండేది, అది ఇప్పుడు 9 to 5, అంటే మార్నింగ్ 9 గంటల నుంచి 5 గంటల వరకు పెంచడం. సో పిల్లలు ఎక్కువసేపు కాలేజ్లో ఉండాలి, ఉండి చదువుకోగలగాలి అన్న ఉద్దేశంతో చేసిన పని. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని చెప్పి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ మొదటి మరియు ద్వితీయ సంవత్సరం చదువుకున్న 2 లక్షల మంది విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే అకాడమిక్ గైడెన్స్ మరియు మానిటరింగ్ సెల్. సో పిల్లల్లో ఈ జిల్లా మరియు ప్రాంతీయ స్థాయిలో academic guidance and monitoring cells ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో బేసిక్గా నాణ్యత, బోధన నాణ్యత పెంచాలి, ఈ పర్సంటేజెస్ రావాలి, అండ్ పాస్ పర్సంటేజ్ మరి దారుణంగా 30-20% ఉన్న కాలేజెస్ కూడా ఉన్నాయి మన జిల్లాలోనే. సో దాన్ని అట్లీస్ట్ 80-85 తీసుకురావాలనే ఉద్దేశంతో పెట్టిన ప్రోగ్రామ్ ఇది. అలాగే ఈ ఇంటర్నల్ వాల్యుయేషన్ అంటే సెంట్రలైజ్డ్ అంతర్గత మూల్యాంకనం అంటాం. సో ఈ అంతర్గత మూల్యాంకనంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏవైతే పిల్లల్ని చదివిస్తున్నారో అదే లెక్చరర్స్కి వాళ్ళ బాధ్యత అప్పచెప్తూ మార్క్స్ రావాలి, ఎట్టి పరిస్థితుల్లో పిల్లల నుంచి చదువు కంటిన్యూస్గా చేయి, అదే దానికి కావాల్సిన దాని బోధన పరిమాణాలు పెంచాలి, పెంచిన తర్వాత మార్క్స్ రావాలనే ఉద్దేశంతో యూనిట్ పరీక్ష తర్వాత త్రైమాసిక పరీక్ష అన్నీ కలిపి ఒక సెంట్రలైజ్డ్గా ప్రశ్నాపత్రాలు, అంటే బయట నుంచి ప్రశ్నాపత్రం రావడం, ఇక్కడ ఎవాల్యుయేషన్ చేయడం, అలాంటి సిస్టమ్ తీసుకురావడం జరిగింది. ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్తూ సంకల్ప్ అనే ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రతి 3 మంత్స్కి పిల్లల డెవలప్మెంట్ అంటే ఎంతవరకు స్కోర్స్ వస్తున్నాయి, ఎంతవరకు మార్క్స్ వస్తున్నాయి, దాంట్లో ఎంతమంది పాస్ అవుతున్నారు, ఫెయిల్ అవుతున్నారు చూడటం, దాంట్లో కేటగిరీస్ పెట్టడం, ABC categories పెట్టడం. సో ఇవి చేయటం వల్ల ఒక్కొక్కటి బయటికి చెప్పడానికి బాగానే ఉంటాయి, గ్రేడ్లు ఉండకూడదు, కాంపిటీషన్ ఉండకూడదు, అందరు బాగా చదువుకొని ఉండాలి, అంత బాగానే ఉంది. కానీ మార్క్స్ గ్రేడ్స్ లేకపోతే నేను నాకన్నా పైన వాడిని కింద ఉన్నవాడిని చూడకపోతే నేను ఎక్కడున్నానో తెలియదు కదా. Am I right? So it is important, it's a fact of life. ఈ రోజు ఇక్కడ బాగానే ఉంటుంది, ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎవడు ఈ కాంపిటీషన్ అంటూ ఏం లేదు, మీరు ఎలా చేసినా పని బాగానే ఉంటుంది, ఎవడు అలా చెప్పడు. మీరు బాగా చేస్తే ఉద్యోగాల్లో ఉంటారు, లేకపోతే బయటకు వదిలేస్తారు, అంతేనా? ఇక్కడ మీకు సరిగా చదువుకోకపోయినా ఎవరు టీసీ ఇచ్చి బయటకు పంపించారు. బయటకు వెళ్ళి ఒక కంపెనీలో జాయిన్ అయిన తర్వాత నేను సరిగా పని చేయను, నేను రిలాక్స్గా 10:30కు వస్తాను, 3కి వెళ్ళిపోతాను, నాకు ఇంట్లో భోజనం బాగోలేదు, నేను హోటల్కి వెళ్తానంటే ఎవడు పనిలో పెట్టుకోరు. రెండో రోజు జీతం కూడా ఇవ్వకుండా బయటకు పంపించేస్తారు. ఉంటారు కదా మీ ఇళ్ళల్లో అందరూ అన్నదమ్ముల్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, సిస్టర్స్ కానీ లేకపోతే బ్రదర్స్ ఎవరైనా పనిచేసేవాళ్ళు ప్రైవేట్ కాలేజ్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నారా? ప్రైవేట్ కంపెనీస్లో పనిచేసే వాళ్ళు వాళ్ళు ఒకసారి అడిగి చూడండి, తెలుస్తుంది కాంపిటీషన్ ఎలా ఉంటుందో. సో దానికి ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్మీడియట్ చెడిపోతే ఆ తర్వాత మళ్ళీ లైఫ్లో మళ్ళీ వెనక్కి రాలేదు.
So I know my school friends చాలామంది ఇంటర్మీడియట్ టైంలో చెడిపోయి ఈ రకరకాల అలవాట్లు, డ్రగ్స్ అని ఇదని అని చెడిపోయిన వాళ్ళు ఇప్పటికీ, I come from Kadapa area, ఇప్పటికీ ఇంట్లో ఏదో కూలి పనులకు అట్లా పోయే వాళ్ళు ఉన్నారు. నాతో పాటు చదువుకున్న వాళ్ళు, చదివేంత వరకు నాతో పాటు బాగానే చదివేవాళ్ళు 10th class వరకు. ఆ తర్వాత చెడిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి రాలేదు. ఆ తర్వాత రారు కూడా. I'm telling you, మీకు అది నవ్వు వస్తుండొచ్చు అక్కడ చాలా మందికి. I'm telling you, after 10 years you remember me. ఇలా ఒకటి చెప్పాడు, నేను ఆ రోజు వినలేదు, నవ్వుకుంటూ ఉన్నాం. ఆ రోజు ఈరోజు రోడ్డు మీద ఉందానికి కారణం అదని మీరు రేపు మాట్లాడతారు. బాబు మీకే చెప్తున్నాను, నవ్వుకుంటున్నారు కదా. I'm telling you, 10 years తర్వాత you remember this word. నేను ఆ రోజు వాడు ఎవరో చెప్పాడు, నేను వినలేదు, ఇలా పనికి రాకుండా తయారైపోయాను, మా అమ్మ నాకు భారంగా తయారైనా అని మీరు ఆ రోజు చెప్తారు. ఆ రోజు రాసి పెట్టుకోండి. వాళ్ళు చాలా మంది ఇక్కడ అదే మాట మాట్లాడతారు. మీకు ఈరోజు నేను చెప్తుంది బాధగా అనిపించవచ్చు, కానీ ఒకసారి రిజల్ట్స్ చూస్తే రేపు వీళ్ళు ఏమవుతారని చూస్తే అప్పుడు అనిపిస్తుంది, అరే వీళ్ళు ఉండే ప్లేస్లో ఇంకా దేనికి పని కాకుండా ఒక గ్రూప్ తిరుగుతుంటారు కదా, దాంట్లో చాలా మంది మీరు ఇక్కడ కనపడతారని తెలుస్తుంది. సో దయచేసి చెప్పేది ఇంపార్టెంట్, వినండి. ప్రతిసారి చెప్పే అవకాశం రాదు, మీకు వినే పరిస్థితి ఉండదు. సో ఇలా రకరకాల కార్యక్రమాలు పెట్టిన తర్వాత కూడా రిజల్ట్స్ అవుతాయి. ఇందాక హానరబుల్ ఎమ్మెల్యే గారు అన్నట్లు, సో చదువుకునే ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోవాలి, లేదంటే ఇంకా దేనికి ఉపయోగపడకుండా ఉండేట్లయితే పక్కన వాళ్ళు చెడగొట్టకుండా టీసీలు ఇచ్చి పంపించడం జరుగుతుంది. First point. రెండోది, డ్రగ్స్ కానీ ఇలాంటివి ఏదన్నా మా దృష్టికి వస్తే ఆ పిల్లవాడి ఫ్యూచర్ పాడైపోతుంది, వాళ్ళ పేరెంట్స్కి నథింగ్, ఎట్టి పరిస్థితుల్లో నాన్ బెయిలబుల్ కేసు పెట్టి మరీ జైల్లో వేస్తాం. There is no negotiation in that. పిల్లవాడికి లైఫ్ పాడైపోతుంది, వాడు తెలియక చేశాడు, ఒకసారి చేశాడు, చెడు సవాసాలు చేశాడు, వాడికి you are what 16 years old, 15 years old, ఎంత వయసు కదా. సో ఈ ఏజ్లో అన్నీ అర్థమవుతాయి. ముందు కాలంలో అంటే ఏం లేవు కాబట్టి, టీవీలు న్యూస్లు ఏం లేవు కాబట్టి తెలిసేది కదా. ఈ టైంలో అందరికీ అన్నీ అర్థమవుతాయి. Am I right? If there is only one case అలాంటి ఏదైనా పట్టుకున్నా కూడా I'm telling I ruin that fellow. వాడిని చూసి మీద వాళ్ళు భయపడాలి, ఇంకా దేనికి పని కాకుండా తయారు చేస్తాను అతను. It's a promise. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదవగలిగితే చదవండి, లేకపోతే గెట్ అవుట్. మిగతా వాళ్ళని చెడగొట్టద్దు. Especially this college. ఈ కాలేజీకి పెట్టుకోవడం కూడా ఉద్దేశం అదే. ఇంత నీట్గా ఇంత ప్రెమిస్ ఉంటే చదవడానికి ఏంటి బద్ధకం? చిన్న చిన్న కాలేజీల్లో ఒక రూమ్లో కూర్చోబెట్టి చదువుతున్న వాళ్ళకి బాగా వస్తాయి మార్కులు. ఇంత ప్లే గ్రౌండ్లు, ఇంత క్వాలిఫైడ్ టీచర్స్, మీకు మధ్యాహ్నం పూట భోజనాలు, యూనిఫామ్లు, ఇన్ని పెట్టిన తర్వాత కూడా చదువుకోలేకపోతే ఇంకా దేనికి పనికి వస్తారే? కాలేజీలు కాస్త తర్వాత 10 రోజులు అయిన తర్వాత, 10 ఏళ్ళు అయిన తర్వాత దానికి తప్ప దేనికి పనికిరారు, దానికి కూడా పనికిరారు సగం మంది. ఇది మోటివేషన్ అనుకుంటారు, వార్నింగ్ అనుకుంటారు, you understand. ఇంకొకసారి నాకు ఈ కాలేజ్లో డ్రగ్స్ అనే మాట వినపడితే మాత్రం I'm telling you, మీరు మీ ఫ్యామిలీ ఇద్దరు లైఫ్ లాంగ్ బాధపడతారు. మిమ్మల్ని చూపించి 10 మంది భయపడేట్లు చేస్తారు. దయచేసి అర్థం చేసుకుంటారని మీ మంచి కోసం చెప్తాను కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.